వేదనతో గుండె రగులుచున్నది, ఆదరణే లేక కుములుచున్నది. వేదనతో గుండె రగులుచున్నది, ఆదరణే లేక కుములుచున్నది. బాధల వలయాల చిక్కి రోదన చే బహుగా సొక్కి, మనసు మోగగా మూల్గుచున్నది, మనసు మోగగా మూల్గుచున్నది. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. పగవారి ముందు ఘనమైన విందు సిద్ధము చేసెదనంటివే. పొగలా నన్ను కమ్మిన నా శత్రువు క్రియలు చూచియు మిన్నకుంటివే. నా పక్షమందు నిలిచి పగ తీర్చుము, నెమ్మది కలిగించి నా స్థితి మార్చుము. నా పక్షమందు నిలిచి పగ తీర్చుము, నెమ్మది కలిగించి నా స్థితి మార్చుము. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. పాడదాం. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా.
నీ సేవకులనే ప్రత్యేకించితివే, వారిని హెచ్చించెదనంటివే. నీ సేవకులనే వేధించు వారిని వర్ధిల్లని చూచుంటివే. అవమానమునే వారికి కలుగజేయుము, నీ ప్రజలను ధైర్యముతో బ్రతుకనీయుము. అవమానమునే వారికి కలుగజేయుము, నీ ప్రజలను ధైర్యముతో బ్రతుకనీయుము. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా. న్యాయాధిపతి యేసయ్యా, న్యాయము తీర్చగరావయ్యా.
ఆయన విడిచి వెళ్ళిన కుటుంబం, అలాగే ఆ పరిచర్య విశ్వాసులు, ఆయన అభిమానుల ఆదరణ కొరకు ప్రార్థన చేయటం. రెండోది, ఆయన చూపించిన మాదిరిని జ్ఞాపకం చేసుకొని దాంట్లో నుంచి మనం నేర్చుకోవాల్సిన అంశాలను తీసుకొని వాటిని, ఆ లెగసీని మనం కంటిన్యూ చేసే ప్రయత్నం చేయటం. మూడోది, ఆయన భావజాలాన్ని, ఆయన అద్భుతమైన కొన్ని ప్రత్యేకమైన అంశాలు ఆయన సందేశాల్లో చాలా ప్రస్తావించారు. ఆయన ఆ భావజాలాన్ని అంటే ఒక ధైర్యం, నా రాజు నా రాజు నా రాజు అని ఒక ధైర్యాన్ని నింపాడు. మానవత్వాన్ని చాటించాడు. హ్యుమానిటీని ఆయన చాలా హైలైట్ చేశాడు ఆయన బోధలు. అంతేకాకుండా దేవుని పిల్లలన్న వాళ్ళు పైన ఉండాలి, ఉన్నతంగా ఉండాలి, నాయకులుగా ఉండాలి, వాళ్ళు సంతకాలు పెట్టేవాళ్ళుగా ఉండాలి అని పదే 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 ఆయన చనిపోయిన తర్వాత మీరే కాదు, మా ఇంట్లో ఆ రోజు నుంచి వాళ్ళ వరకు యూట్యూబ్లో ఉన్న మీడి వీడియోలన్నీ బయటికి లాగి మరి వింటా ఉన్నాం. కనుక భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. నాలుగోది, ప్రస్ ప్రాముఖ్యంగా ఆయన ఆయన మీద ఆయన వ్యక్తిత్వ హననానికి, క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతున్న ప్రతి ప్రయత్నాన్ని దేవుడు నిరోధించేలా, ఇంకే సేవకునికి ఇలాంటి పరిస్థితులు జరగకుండా మన ప్రార్థన మనం చేయాలి. ఇవాళ చాలామంది, అంటే నేను ప్రేమతో చెప్తున్నాను, అది విమర్శ కాదు, చాలామంది ఆయన చంపేశారు, మమ్మల్ని కూడా చంపండి, మమ్మల్ని కూడా చంపండి అని చంప చంపమని వాళ్ళని వాళ్ళని ప్రేరేపించడం కాదు. మనం ఒకవేళ చావు వస్తే సిద్ధంగానే ఉంటాం మనం, కానీ చంపమని కాదు. ఆయన హక్కుల గురించి మాట్లాడాడు. మనకు ఒక హక్కు ఉంది రాజ్యాంగం, రైట్ టు లివ్, బ్రతకటానికి హక్కు ఉంది. నువ్వు ఎందుకు చంపుతావు అని అడగాలి మనం. అదే సమయంలో ఒకవేళ నిజంగా దేవుని కొరకు చావాల్సి వస్తే చస్తాం, సిద్ధంగానే ఉన్నాం మనం. కనుక ఈ విషయాల కొరకు మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. అందరూ ఒకసారి లేచి నిలబడి ఒక ఐదు నిమిషాలు ఈ ప్రత్యేకమైన అంశాల కొరకు ప్రార్థన చేద్దాం.
కనుక శక్తిమంతుడైన దేవునికి, సమస్తం ఎరిగిన దేవునికి, శత్రువుల పన్నాగాలు ఎరిగి శత్రువులు సిగ్గుపరచగలిగిన దేవునికి ప్రార్థన చేద్దాం. ఆ కుటుంబం ఆదరించబడాలి, ధైర్యపరచబడాలి, పరిచర్యలు కొనసాగాలి. సేవకులకైన సంఘటన వాళ్ళెవ్వరికీ ఆ గుండెలు ఎలాంటి భయం కలుగకుండా ఇంకా ధైర్యంగా పరిచర్యలు కొనసాగాలి, సువార్త ప్రకటన జరగాలి. నీ సహాయం కావాలి, నీ సహాయం లేకుండా మేమేమి చేయలేము. ఈ లోకంలో మేము బలహీనులమే, కానీ మా పక్షానున్న నీవు బలవంతుడవు. లోకమంతా మాకు వ్యతిరేకమైన ప్రభా, మాలో ఉన్న నీవు లోకాన్ని జయించిన దేవుడు. తండ్రి, న్యాయం తీర్చండి నాయన, న్యాయాధిపతి న్యాయం తీర్చండి, లేవండి, మా పక్షాన వ్యాజ్యమాడండి ప్రభా. బలవంతుని చేతిలో పగడమువే, మరణము ఎదురొచ్చిన భయపడవే. బలవంతుని చేతిలో పగడమువే, మరణము ఎదురొచ్చిన భయపడవే. సత్యము వెల్లడించగా శత్రువు తల్లడిల్లగా, నమ్మకమైన సాక్షిగా పరుగును పూర్తి చేయగా, పరలోకం ఘనముగా స్వాగతించెనే. ఇలలో నీదు స్వరం ప్రతిధ్వనించెనే. సేవకని మరణం ఫలమివ్వకుండా ఆగదు, చిందబడిన రక్తం మొరపెట్టకుండా ఉండదు, రగిలించిన ఉజ్జీవం ఆగదు, ఎగసే సువార్త జ్వాల నార్పదు. బలవంతుని చేతిలో పగడమువే, మరణము ఎదురొచ్చిన భయపడవే.
మతమన్నది కల్పితమని మనుషుల విభజించునని, కులమెత్తిన వాడెవడు పరలోకం చేరడని. మతమన్నది కల్పితమని మనుషుల విభజించునని, కులమెత్తిన వాడెవడు పరలోకం చేరడని. మనిషి మనిషిగా జీవించవలెనని, మనిషి మనిషిగా జీవించవలెనని మానవత చాటితివి, మార్గము బోధించితివి. సేవకని మరణం ఫలమివ్వకుండా ఆగదు, చిందబడిన రక్తం మొరపెట్టకుండా ఉండదు, రగిలించిన ఉజ్జీవం ఆగదు, ఎగసే సువార్త జ్వాలనార్పదు. అనుపల్లవికి కనెక్ట్ అవ్వండి ముందు, తర్వాత పాట కనెక్ట్ అవుతారు. కానీ ఒక్కొక్క లైన్ నేను పాడతాను, నా వెనకాల మీరు పాట. సేవకని మరణం ఫలమివ్వకుండా ఆగదు, చిందబడిన రక్తం మొరపెట్టకుండా ఉండదు, రగిలించిన ఉజ్జీవం ఆగదు, ఎగసే సువార్త జ్వాలనార్పదు. బలవంతుని చేతిలో పగడమువే, మరణము ఎదురొచ్చిన భయపడవే. గూఢ సంగతులను తెలుపు ప్రావీణ్యము పొందుకొని, సాత్వికముతో ప్రతి ప్రశ్నకు జవాబివ్వ పూనుకొని. గూఢ సంగతులను తెలుపు ప్రావీణ్యము పొందుకొని సాత్వికముతో ప్రతి ప్రశ్నకు జవాబివ్వ పూనుకొని క్రీస్తు ప్రేమను ధరించి నిలుచుని, క్రీస్తు ప్రేమను ధరించి నిలుచుని కార్యములు చేసితివి, వినయము చూపించితివి. సేవకని మరణం ఫలమివ్వకుండా ఆగదు. చిందబడిన రక్తం మొరపెట్టకుండా ఉండదు. రగిలించిన ఉజ్జీవం ఆగదు. ఎగసే సువార్త జ్వాల నార్పదు. బలవంతుని చేతిలో పగడమువే, మరణము ఎదురొచ్చిన భయపడవే. క్రైస్తవ జీవిత పయనం పూల బాట కాదని, శ్రమలను అనుభవించితేనే బహుమానం దొరుకునని. క్రైస్తవ జీవిత పయనం పూల బాట కాదని, శ్రమలను అనుభవించితేనే బహుమానం దొరుకునని. మన పక్షముగా ఉన్నాడు రాజని, మన పక్షముగా ఉన్నాడు రాజని ధైర్యమును నింపితివి, శిష్యుల ఏర్పరిచితివి. సేవకని మరణం ఫలమివ్వకుండా ఆగదు. చిందబడిన రక్తం మొరపెట్టకుండా ఉండదు. రగిలించిన ఉజ్జీవం ఆగదు. ఎగసే సువార్త జ్వాల నార్పదు.
బలవంతుని చేతిలో పగడమవే, మరణము ఎదురొచ్చిన భయపడవే. బలవంతుని చేతిలో పగడమవే, మరణము ఎదురొచ్చిన భయపడవే. సత్యము వెల్లడించగా శత్రువు తల్లడిల్లగా, నమ్మకమైన సాక్షిగా పరుగును పూర్తి చేయగా, పరలోకం ఘనముగా స్వాగతించెనే. ఇలలో నీదు స్వరము ప్రతిధ్వనించెనే. పదం సేవకని మరణం ఆగదు, చిందబడిన రక్తం మొరపెట్టకుండా ఉండదు, రగిలించిన ఉజ్జీవం ఆగదు, ఎగసే సువార్త జ్వాల నార్పదు. కనుక వీలైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి పాట మీకు తెలియకపోవడానికి కారణం ఏంటంటే మీరు సబ్స్క్రైబర్స్ ఉండకపోవడం వల్ల ఈ పాట రిలీజ్ అయినట్టు కూడా మీకు తెలియదు. ఒకవేళ సబ్స్క్రైబర్స్గా మారితే ఇట్లాంటివైనా పాట రిలీజ్ అయినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ సమయంలో వేదికగా ఒక్క మనవి చేస్తా ఉన్నాను. ఆయన మరణం తర్వాత క్రైస్తవుల్లో మంచి ఐక్యత వచ్చింది. అది చాలా అద్భుతమైన విషయం. కానీ ఐక్యతను కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. దానికి మొట్టమొదటిగా నేను మనలో మనం ముందు తిట్టుకోవడం, విమర్శించుకోవడం, ఇవి ముందు ఆగిపోతే మన ఐక్యతను బట్టి కొంచెం శత్రువు కొంచెం భయం వేస్తుంది. ఈ సువార్త ప్రకటన ఆగిపోకుండా కలిసి ఐక్యంగా ముందుకు వెళ్ళి ప్రభువుని మహిమపరచాలని కోరుకుంటూ నేను నా మాట పాట ముగిస్తున్నాను.
వేదనతో గుండె రగులుచున్నది, ఆదరణే లేక కుములుచున్నది.